రెండవ బహుమతిని శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా బుడ్డగిత్త వరద జత 2000 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు.
బాబు గొలుసు రాకంటే ఉంటే ఆ బండను తీసుకొచ్చి అక్కడ పెట్టించా ఇస్తే అందరం చేస్తారేమి?
వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 1828 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపల్లిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1609 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం. ఐదో బహుమతిని లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1503 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని రాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 1409 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని జీపీ చౌదరి బుల్స్ కోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 1384 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 1250 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని ఐతరాజు సత్యనారాయణ గారు, గుర్రంపోడు, నల్గొండ జిల్లా, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 1055 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. 10వ బహుమతిని PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ వారి జత 797 అడుగుల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది, రావాలండి.